Hi friends, happy Ugadi. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాము. పండగ బాగా చేసుకున్నారా? ఏమేమి ప్రసాదాలు నైవేద్యాలు చేశారో, స్పెషల్ ఏం చేశారో కామెంట్ చేయండి.
Happy Ugadi.
నేనైతే ఇంకా మార్నింగ్ ఉగాది పచ్చడితో Start చేశానండి నా డే.
Happy Ugadi.
ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి చేసుకున్నాను, తర్వాత ఈ భక్ష్యాలు చేశానండి, బొబ్బట్లు. శనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉడకబెట్టుకొని వడబోసి చల్లగయ్యే వరకు పక్కన పెట్టేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా ముద్దలాగా దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కొంచెం నీళ్ళు చిలకరించి పాకంలా చేసి అందులో ఈ పిండి అనేది పౌడర్ అనేది కలపాలండి. అంతకుముందు మనం బెల్లం పాకం వచ్చినప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత ఈ శనగపప్పు ముద్ద అందులో వేసుకొని ముద్దలు రాకుండా చక్కగా దగ్గరికి అయ్యేలాగా కలిపేసుకోవాలండి. ఆ ముద్ద చల్లగయ్యాక ఇలా మైదా పిండి కలుపుకొని దాన్ని రోల్ చేసి మధ్యలో ముద్ద పెట్టేసి చక్కగా ఇలా ప్లాస్టిక్తోనే మనం నెయ్యి వేసి ఇలా ప్రెస్ చేస్తే చక్కగా వచ్చేస్తుందండి. నేనే అంటే రెగ్యులర్గా చెయ్యను, ఫస్ట్ టైం సెకండ్ టైం చేశాను అనుకుంటా ఇది, కానీ బాగా వచ్చాయండి. సో తర్వాత పైనుంచి నెయ్యి వేసుకొని కాల్చి పక్కన పెట్టుకొని వేడి వేడి తింటే చాలా బాగుంటుంది. సో ప్రసాదాలు అయిపోయాక నేను చక్కగా పూజ చేసుకున్నానండి. ఆ రోజు పొద్దున మంచిగా దేవుళ్ళన్నీ కడిగాను. పండగలప్పుడు మనకి తప్పదు కదండి, పని అయితే కంపల్సరీ ఉంటుంది, కానీ చేసుకుంటాము హ్యాపీగా. పండగ కాబట్టి చేస్ మంచిగా సంతోషంగా చేసుకోవాలనిపిస్తుంది. సో నేను కూడా అలా పూజ చేసుకున్నాను, నైవేద్యాలు అవి పెట్టి పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఇక మన డైలీ కుకింగ్కి వెళ్ళిపోయాను. ఆ రోజు నేను స్పెషల్ బొబ్బట్లు, దొండకాయ పచ్చడి చేశానండి. దొండకాయ ఫ్రై చేశాను. ఈ దొండకాయ టమాటాలు పండు ఉంటే టమాటా వేసి చేశాను పచ్చడి. సో చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత మామిడికాయ గంగవాయి కూర పప్పు చేశాను. ఇది శనగపప్పు ఉడకబెట్టాక నీళ్ళు ఉంటుంది కదా, వాటరు, అది పోపు వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత వైట్ రైస్, ఇది పులిహోర చేశానండి, నైవేద్యం కింద చేశాను. ఆ తర్వాత చల్ల చల్లని వాటర్ మిలన్ అండి, ఇది మా పండగ రోజు స్పెషల్. తర్వాత ఇలా నైవేద్యాలు దేవునికి పెట్టేశాను. పెట్టేసి ఈవినింగ్ మేము టెంపుల్కి వెళ్ళామండి. మా దగ్గర ఉన్న అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళు మేము కలిసి వెళ్ళాము. చాలా బాగుంటుంది గుడి, అష్ట అమ్మవార్లు ఉంటారు. లోపల వీడియో తీయడానికి అలౌ లేదు, లేకపోతే నేను మీకు చూపించేదాన్ని. చాలా బాగుంటుంది అసలు, చుట్టూతా అమ్మవార్లు ఉంటారు. స్టార్టింగ్ వెళ్ళగానే శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవార్లు ఉంటారు. చుట్టూతా విజయలక్ష్మి అమ్మవారు, వీర వీరలక్ష్మి అమ్మవారు, ధైర్యలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, ఐశ్వర్యలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మి అమ్మవారు, ఇలా ఎనిమిది అమ్మవార్లు చుట్టూతా ఉంటారండి. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ ఇది. కొత్తపేట వాసవి కాలనీలో ఉంటుందండి టెంపుల్. ఇంకా దేవుని దర్శనం చేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. Thank you for watching. Bye. Happy Ugadi.